Bharat today Telugu news కి స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా వాకాడు మండలం తూపిలిపాలెం గ్రామం నందు ప్రదానమంత్రి మత్స్యకార యోజన పథకం కింద 2 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న మల్టీపర్పస్ భవనం, soil test lab, solar lights, platforms మరియు 66 లక్షల రూపాయలతో ఫిషింగ్ బోట్ రోడ్ ఏర్పాటు చేస్తున్న సందర్భంగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమానికి గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఎమ్మెల్యేకు గూడూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, వాకాడు మండల కూటమి ప్రభుత్వ నాయకులు పుష్పగుచ్చాలతో, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుపిలిపాలెం గ్రామంలో ల్యాబ్ సౌకర్యం కల్పించడం జరుగుతోందని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు. మత్స్యకారులకు నీటిలో మునిగిపోకుండా రక్షణ పరికరాన్ని అందజేయడం జరుగుతోందని ఆయన అన్నారు. గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు త్వరలోనే నివేదికను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి నిధులను కేటాయించే విధంగా చూస్తామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
పెద్దలు మన ఫిషరీస్ డిఎఫ్ఓ రాజేష్ గారికి, ఎఫ్డిఓ రెడ్డి నాయక్ గారికి, విఎఫ్ఏ జగపతి గారికి,
సైడ్ వచ్చేయండి అయ్యా, సైడ్ వచ్చేయండి అయ్యా.
అలాగే మా సోదరుడు పురుషోత్తం రెడ్డి గారికి, అట్లాగే పెద్దలు మా మధురెడ్డి గారికి, విజయశేఖరన్ గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, ఎండిఓ గారికి, అలాగే ఎంఆర్ఓ గారికి, ఎలక్ట్రిసిటీ ఈ గారికి, అలాగే ఏడి గారికి, ఎంఈఓ గారికి, ఇక్కడికి వేదిక వంటి శ్రీనివాస్ రెడ్డి గారికి, రమణన్నకి, మా అరుణ్కి, దయాకర్కి, ప్రమీల దీవెంతో నన్ను ఎమ్మెల్యేగా రెండోసారి గెలిపినందుకు కూడా మీ అందరూ కూడా మనసు ధన్యవాదాలు తెలియజేస్తాను తల్లి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన గతంలో కూడా నన్ను గెలిపించారు, ఒకసారి ఓడించారు, మళ్ళీ గెలిపించారు. ఒకసారి ఓడిస్తే మీకు ఇలా మంచి జరుగుతుంది అనుకున్నారు మీరు, కానీ మీ ఊరికి ఏం మంచి ఎవరు చేయలే. ఏం చేశారు? మా ఈ సంవత్సరం ఎవరు ఎవరు వచ్చారు, మీ ఎమ్మెల్యే వచ్చారు, అడిగి చేశారు మీకు? ఎవరేం చేయము చేసాము. తూగిలిపాలెం కంటే అది Telugu Desam party government, Chandrababu Naidu government తప్ప ఎవరు కూడా చేయలేదని చెప్పి ధైర్యంగా చెప్తున్నా. ఇక్కడ వచ్చిన ఎలక్షన్లో ఆడవాళ్ళకి ఉపాధి హామీ కింద మేము పనిచేసుకోలేకపోతున్నాం, అంతా ఉంటుంది కానీ మా దగ్గర ఓట్ల కోసం వస్తారు మీరు, మా పరిస్థితి ఏందని చెప్పి మా మహిళలు అడిగారు ఆ రోజు. ఆ రోజు మీకు పనికి ఆహార పథకం కింద ఖచ్చితంగా పెట్టిస్తాము వర్క్ అని చెప్పాను. మీకు అందరు కూడా వర్క్ పెట్టించా. ఈరోజు సంతోషం. ఎందువల్లంటే ఒకసారి మాట చెప్పిన తర్వాత మత్స్యకారుల దగ్గర తప్పితే అది చాలా ప్రమాదం, అది నాకు కూడా తెలుసు. కాబట్టి గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు అన్నీ కూడా మా మహేంద్ర ఉన్నాడు సర్పంచ్గా, అప్పుడు అన్ని రోడ్లు నా దగ్గరకు చేయించుకొచ్చాడు. ఆ రోజు ఎక్కడ కూడా మేము కూడా కాంప్రమైజ్ చేయలేదు, ఎందుకంటే నాకు ఆ రోజు కూడా మంచి మెజార్టీ ఇచ్చారు మీరు. కాబట్టి మొన్న కూడా బ్రహ్మాండ మెజార్టీ ఇచ్చారు. దాంట్లో భాగంగానే మా ఫిషరీస్ డిపార్ట్మెంట్ల సహాయ సహకారంతో ముందుగా మీరు ముఖద్వారం చెప్పారు. ఆల్రెడీ నెక్స్ట్ ఇయర్, ఈ ఇయర్ అయితే ఇప్పుడు లేదు కానీ నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఎంత ఎస్టిమేషన్ అవుద్దో, అది 25 కోట్లు అవుద్దా ఇంకా పైన అవుద్దా, మా ఫిషరీస్ సంబంధించిన అధికారులు ఉన్నారు, దయచేసి దాన్ని ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి పెట్టాలని చెప్పి మా డిఎఫ్ఓ గారికి తెలియజేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా పెడతానని చెప్పి మా కాపులకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ప్రయత్నం అయితే ఖచ్చితంగా ఉంటుంది, ప్రయత్నం లోపం ఉండదు. నేను చెప్పేది ఏంటంటే గతంలో ఎవరు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు మనల్ని ఎవరు కూడా. ఎన్నో సంవత్సరాలు ఎంతోమంది పరిపాలించారు మమ్మల్ని, కానీ మన ఊరికి చేసిన వాళ్ళు లేదు. సిమెంట్ రోడ్డు వేసిన పాపన పోలే ఎవరు. ఆ telugu Desam party గవర్నమెంట్ 2014 నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజు చేసిన సిమెంట్ రోడ్డు తప్ప తర్వాత 5 సంవత్సరాలు ఒక్క సిమెంట్ రోడ్డు కూడా మీరు కూర్చోండి దాఖలాలు లేవు. వచ్చాయమ్మా? లేవు. అట్లాగే ఇప్పుడే మీరు చూశారు, సముద్ర తీరానికి బ్రహ్మాండ 60 లక్షలతో ఒక పక్క తారు రోడ్డు, అక్కడ నుంచి సిమెంట్ రోడ్డు, అది కూడా శాంక్షన్ చేసి. ఎందుకంటే నాకు తుబిలిపాలెం అంటే ప్రేమ, మా మత్స్యకారులు నన్ను అభిమానించి రెండోసారి ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి నాకు ప్రేమ. అలాగే ఈనాడు పేపర్లో మా శరత్తు కూడా మనసు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు రాస్తాడు, ఎక్కడైనా సరే పని చేయకపోతే పని చేయలేదని రాస్తాడు, పని చేసామంటే పని చేసామని రాస్తాడు. అది కావాలి మాకు. ఎందువల్లంటే మేము దాన్ని చూసన్నా ఏదైనా పొరపాటు ఉంటే సర్దిద్దుకుంటామని చెప్పి కూడా మా శరత్కి అలాగే పత్రికా మిత్రులందరికీ చెప్తూ తెలియజేస్తాం. ఒక శరత్కే కాదు అందరికీ తెలియజేస్తున్నాం. ఏదైనా లోపాలుంటే మాకు చెప్తే ఖచ్చితంగా సర్దిద్దుకుంటాం. ప్రజల విషయంలో, మిగతా విషయం ఎక్కడ కాంప్రమైజ్ కాం, కానీ ప్రజల విషయంలో మా వాళ్ళ ఇబ్బందులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా సర్దిద్దుకుంటామని చెప్పి నేను పత్రికా మిత్రులకు తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఇప్పుడే మనం 1 కోటి 30 లక్షలతో మల్టీపర్పస్ భవనాన్ని ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. దాంతోపాటు ఇక్కడే సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ కూడా 5 లక్షలతో ఇక్కడ నిర్మాణం అవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే సోలార్ లైట్స్ 12 లక్షల రూపాయలతో ఇక్కడ శాంక్షన్ చేశాం. అలాగే ప్లాట్ఫామ్స్ 8 ప్లాట్ఫామ్స్ 20 లక్షలతో ఈ ఊర్లో శాంక్షన్ చేశామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే లైఫ్ జాకెట్ 50 మందికి 4,95,000 రూపాయలు ఇస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే కలర్ GPS ఇప్పుడే మన ఏడీ గారు చెప్పారు, అది కూడా దాదాపు 11 లక్షలతో ఒక 50 హ్యాండ్ సెట్స్ కూడా మన మత్స్యకారులకు ఇస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ మా కాపులు ప్రజలు అడుగున్నారు, 30 లక్షల రూపాయలు ఇప్పుడు శాంక్షన్ ఇస్తాం. మా ఆల్రెడీ మా జగదీష్ కూడా నేను చెప్పాను, ఇవన్నీ కూడా ఎస్టిమేషన్ వేసి తీసుకురమ్మని చెప్పి కూడా చెప్పాను. మా మహిళలంతా కలిసి మేమంతా యూనిటీగా ఉన్నాము, మాకు కూడా మీరు గాన బ్యాంకులో డబ్బులు తీసిస్తే మేము కూడా ఏదో ఒకటి ఇక్కడ చేతి వృత్తి చేసుకుంటామని చెప్పి నాకు చెప్పించిన తర్వాత 50 లక్షలతో బ్యాంకు రుణానికి కూడా మీకు రికమెండ్ చేశాను తల్లి. ధనంజయ రెడ్డి గారు త్వరలో ప్రమాణ స్వీకారం చేశారమ్మా. చేసిన వెంటనే మిమ్మల్ని తీసుకెళ్ళి మా నాయకులందరినీ తీసుకెళ్ళి ఖచ్చితంగా మీకు రుణం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నానమ్మా. అట్లాగే ఇప్పుడే మా పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి కాపులు అడిగారు, ఇక్కడ ఎలక్ట్రిసిటీ చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పారు. గతంలో ఎప్పుడో మేము ఉన్నప్పుడు 4 ట్రాన్స్ఫార్మర్లు పెట్టాం, ఈ మధ్యలో ఒకే ట్రాన్స్ఫార్మర్ పెట్టాం. ఈ